మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా. మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా. మా కార్యమును నెరవేర్చియున్నందుకు, మా కార్యములు నెరవేర్చియున్నందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులందుకో, మనసారా కృతజ్ఞత స్తుతులందుకో. మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా. నీయందు భయభక్తులు గలవారి కోరిక నెరవేర్చు దేవుడవని మేమెరిగియుంటిమి. నీయందు భయభక్తులు గలవారి కోరిక నెరవేర్చు దేవుడవని మేమెరిగియుంటిమి. పిన్నలనేమి పెద్దలనేమి భయభక్తులుంచినా, పిన్నలనేమి పెద్దలనేమి భయభక్తులుంచినా, ప్రతి వారిని దీవించే దేవుడవు నీవే, ప్రతి వారిని దీవించే దేవుడవు నీవే. మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా. విశ్వాసము లేకుండా నీకిష్టులైన వారెవరు, నీ యొద్దకొచ్చువారు నీవున్నవాడవని నమ్మవలేను. విశ్వాసము లేకుండా నీకిష్టులైన వారెవరు, నీ యొద్దకొచ్చువారు నీవున్నవాడవని నమ్మవలేను. నిన్ను అడుగు ప్రతి వారికి శ్రద్ధతో వెదకు వారికి, నిన్ను అడుగు ప్రతి వారికి శ్రద్ధతో వెదకు వారికి, ఫలమును దయచేయువాడవు నీవే దేవా, ఫలమును దయచేయువాడవు నీవే దేవా. మా ప్రార్థనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా.
ప్రభువా, నీ కన్నులు నీతిమంతుల మీదనున్నవి, నీ చెవులు వారి ప్రార్థనల వైపునున్నవి. ప్రభువా, నీ కన్నులు నీతిమంతుల మీదనున్నవి, నీ చెవులు వారి ప్రార్థనల వైపునున్నవి. కీడు చేయు వారికేమో విముఖుడవై ఉంటివి, కీడు చేయు వారికేమో విముఖుడవై ఉంటివి. యథార్థవంతుల ప్రార్థన నీకానందకరము, యథార్థవంతుల ప్రార్థన నీకానందకరము. మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా. మా కార్యములు నెరవేర్చియున్నందుకు, మా కార్యములు నెరవేర్చియున్నందుకు మనసారా కృతజ్ఞత స్తుతులందుకో, మనసారా కృతజ్ఞత స్తుతులందుకో. మా ప్రార్ధనాలకించినావు తండ్రి, మా అక్కరలను తీర్చినావు ప్రభువా.